నమస్తే, welcome to today 18 news. Bela మండల కేంద్రంలోని ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బుధవారం బేలా మండల కేంద్రంలోని విద్యా సంస్థల బంద్ విజయవంతం చేయడం జరిగింది. బేలాలో ఉన్న అన్ని ప్రైవేటు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ పాటించగా, తెరుచుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి బంద్ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా హాస్టల్ కన్వీనర్ మాడవార్ హరీష్ రెడ్డి మాట్లాడుతూ, స్కూల్స్ ప్రారంభమై 16 రోజులైనా బుక్స్ పంపిణీ చేయలేకపోవడం ఏంటని ప్రభుత్వాన్ని నిలదీశారు. సర్కార్ పాఠశాల పట్ల ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేస్తుందన్నారు. రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని, సర్కార్ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏబీవీపీ నుంచి విద్యార్థి సంస్థ ఇది. ఇక్కడ దీని నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ఉంది. ఎందుకంటే మనకు గవర్నమెంట్ స్కూల్లో మౌలిక వసతులు లేవు. మళ్ళీ ఏమంటే ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సెలవు ప్రకటించడం జరిగింది. ఏబీవీపీ నుంచి విద్యార్థి సంస్థ ఇది. ఇక్కడ దీని నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ఉంది. ఎందుకంటే మనకు గవర్నమెంట్ స్కూల్లో మౌలిక వసతులు లేవు. మళ్ళీ ఏమంటే భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు విద్యాశాఖలు మొత్తం బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు సహకరించిన ప్రతి విద్యాశాఖలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల రక్తాన్ని పీలుస్తున్న ప్రైవేట్ పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే 24,000 మెగా డిఎస్సి పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏదైతే ఈ ప్రైవేట్ పాఠశాలలో బుక్స్ విచ్చలవిడిగా అమ్ముతున్నా కానీ ఇప్పటి వరకు విద్యాశాఖ ఏమాత్రం పట్టించుకొని వారిపై చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపిస్తలేవు. మరి విద్యాశాఖ ప్రభుత్వం మొత్తం ప్రైవేట్ కొమ్ము కాస్తుందని ఈరోజు ఏబీవీపీ హెచ్చరిస్తుంది. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తుంది. ఇదే కాంట్రాక్ట్ రెగ్యులర్ ఎంఈఓలను నియమించాలని డిమాండ్ చేస్తుంది.